దగ్గరికి వెళ్ళి పైకి చూసి, జక్కయ్యా త్వరగా దిగిరావయ్యా, నిన్ను చూడడానికి నేను వచ్చానయ్యా, నన్ను చూడాలని నువ్వు వెళ్ళావు కానీ నిన్ను చూడడానికే వచ్చాను. ఈ గ్రామంలో చాలా మంది ఉన్నారు, ఈ పట్టణంలో చాలా మంది ఉన్నారు, కానీ నీ పాపపు జీవితం నాకు కనబడుకుంటున్నటువంటి మాటలు నాకు వినబడుతున్నాయి. కాబట్టి నీ దగ్గరకు వస్తుంటే చూసే వాళ్ళందరూ ఎలా చదువుకుంటున్నారు, అయ్యో ఆ పనికి మాలోడు ఇంటికి వెళ్తున్నాడండి, ఆ పనికి మాలోడితో మాట్లాడుతున్నాడండి, ఎందుకు పనికిరాని వాడే, ఆ అన్యాయం సొమ్ముతో అక్రమంగా జీవిస్తున్న జక్కయ్య ఇంటికి వెళ్తున్నాడండి, పరిశుద్ధుడట కదా దేవుడు. యేసయ్య ఎవరి కోసం వచ్చాడంట? పాపుల కొరకే వచ్చాడు. పరిశుద్ధులను పిలవడానికి కాదంట ఆయన. పాపులకే కదా వైద్యుడు అవసరం, రోగం ఉన్న వాడికే కదా వైద్యుడు అవసరము. ప్రియులారా వినండి, వెళ్ళిపోయాడు. వారందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్న విషయాలన్నీ పక్కన పెట్టేశాడు యేసయ్య. ఒక పాపిని రక్షించడం కొరకు ఒక పాస్టర్ గారైనా సరే, నువ్వు పలానా ఇంటికి వెళ్తుంటే అయ్యో పాస్టర్ గారు ఆ ఇంటికి వెళ్ళాడేంటి, పాస్టర్ గారు వాళ్ళతో మాట్లాడుతున్నాడేంటి అని అనుకున్న మేము ఖాతరు చేయం. కారణం ఏంటంటే ఒక ఆత్మ రక్షింపబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా వినండి, ఆఖరికి వెళ్ళిపోయాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళగానే, అయ్యా నేను అసలు నా ఇంటికి నువ్వు రావడానికి నేను యోగ్యుడిని కాదు. జక్కయ్య ఇంటిలో యేసయ్య అడుగు పెట్టాడంటే వెంటనే జక్కయ్య ఇంటికి ఏమొచ్చిందో తెలుసా? ఏమొచ్చిందో తెలుసా? విన్నారా ఎప్పుడైనా మీరు? ఎప్పుడైనా విన్నారా? రుచి చూసారా? యేసయ్య జక్కయ్య ఇంటికి వెళ్ళిన వెంటనే, పాపాత్ముడి ఇంటికి, జక్కయ్య ఇంటికి యేసయ్య వెళ్ళిన వెంటనే ఇంటికి ఏమొచ్చిందో తెలుసా? రక్షకుడు అడుగు పెట్టగానే రక్షణ వచ్చేసింది. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదాం, గట్టిగా చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చేసింది ప్రియులారా. రక్షణ ఎప్పుడైతే వచ్చేసిందో, రక్షణ వచ్చిన వెంటనే మారు మనసు వచ్చింది. చెప్పండి వెంటనే ఏ మనసు వచ్చింది? మాయ మనసు పోయి మారు మనసు వచ్చేసింది ప్రియులారా. మాయ మనసు వెంటనే పోయింది. మారు మనసు రాగానే ఆయన నోటిలో నుండి పశ్చాత్తాపం వస్తుంది. అయ్యా నేను ఒకదానికి నాలుగు రూపాయలు ఒక రూపాయలు తీసుకున్న వాడి దగ్గర నాలుగు రూపాయలు వసూలు చేస్తున్నానే, ఈ అన్యాయం సొమ్మంతా కూడా నేను వారికి పేదలకు ఏం చేయాలా, నా నా యొక్క అన్యాయపు సొమ్మంతటిని కూడా నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి ఇచ్చేయాలనుకుంటున్నాను. అయితే నాకు పొలం ఉంది, నాకు ఆస్తి ఉంది, నాకు భూమి ఉంది, అది అమ్మబడాలి. అమ్మేస్తే అదంతా అటుకెళ్ళి పేదలకు ఇచ్చేస్తాను బాబు. ఆ ఎవరి దగ్గర ఎవరి దగ్గర అయితే నా దగ్గర ఉన్న అన్యాయంగా సంపాదించాను చూసావా, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నా వాడికి ఐదు వంతులు నాలుగు వంతులు ఇచ్చేస్తాను. నాకు నువ్వు కావాలి యేసయ్యా, నీ వెనకాల వస్తాను యేసయ్యా, నిన్ను వెంబడిస్తాను యేసయ్యా, నీవు నాలో ఉండిపో. నా ఇంట్లోని కాదు నా హృదయం అనే ఇంట్లో కూడా వచ్చాను ప్రభా, నా హృదయం అనే ఇంట్లో నీకు కలుపు తీస్తున్నాను, నా హృదయంలో నీకు రండి అని ఆహ్వానించాడట. అప్పుడు వారు ఉన్న పాపపు ముళ్ళు, అప్పుడు వరకు ఉన్నటువంటి ధనం అనే ముళ్ళు, అప్పుడు వరకు ఉన్న గర్వం అనే ముళ్ళు విరవబడ్డది ప్రియులారా. చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెప్తా. విత్ ఇన్ సెకండ్స్ లోనే జరిగింది. సంవత్సరాలు తరబడినా మన పాపపు ముళ్ళు విరవబడతలేదు. ఇంకా వ్యభిచారం మానలేవు ఓ స్త్రీ, ఇంకా వ్యభిచారం మానలేవు ఓ పురుషుడా, ఇంకెంతకాలము? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు చేసేవేమో, ఇక్కడి నుంచి మారు. నా ప్రభువుని నీ ఇంటికి పిలువు. నీ పాపం అనే ముళ్ళు ఎరవడానికి దేవుడు సమర్థుడైనటువంటి దేవుడు. దేవునికి స్తోత్ర. పాపము మూడు రకాలుగా ఉంటది. జాగ్రత్తగా వినండి, నేను అడుగుతాను, ఎవరిని అడుగుతానో తెలియదు. పాపము మూడు రకాలుగా ఉంటుంది. చేసే వరకు ఎప్పుడు చేద్దాం, ఎలా చేద్దాం, ఎక్కడ చేద్దాం, ఏ టైంలో చేద్దాం, ఎవరికి కనబడకుండా చేద్దాం, తుప్పల్లో చేద్దాం, డొంకల్లో చేద్దాం, బాత్రూంలో చేద్దాం, అయ్యో ఎక్కడికన్నా మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయి చేద్దాం, ఎన్నో విధాలుగా ప్లాన్ చేస్తారు. చేసే వరకు నిన్ను నిద్ర నీదు పాపం. చేసేసేటప్పుడు చాలా ఆనందాన్ని ఇస్తుంది, సుఖాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఓ ఎక్కలేనా అదే పరలోకం అనుకుంటావు నువ్వు, అదే వైకుంఠం అనుకుంటావు. చేసేసిన తర్వాత ఉంటది, ఎందుకు చేశాను రా బాబు, అసలు దీని జోలికి ఎందుకు వెళ్ళాను, దీని జోలికి అసలు నేను వెళ్ళకపోతే బాగుండు అని నత్తి నోరు కొట్టుకుని ఉంటుంటావు. అంటే చేసే వరకు నిన్ను.